హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే టమాటో నిలవ పచ్చడి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా నెల రోజుల పాటు చాలా బాగుంటుంది. దీనికోసం అర కేజీ దాకా టమాటాలను శుభ్రంగా కడిగేసుకొని ఎక్కడా కూడా తడి లేకుండా తుడిచేసుకోండి. తర్వాత పైనున్న ముచ్చికల్ని కట్ చేసేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. మీలో ఎవరికైనా టమాటో నిలవ పచ్చడి సంవత్సరం పాటు ఉండాలంటే ఏ విధంగా చేసుకోవాలో అని వీడియో కావాలి అనుకుంటే నా కింద కామెంట్ రూపాన్ని తెలియచేయండి, నేనైతే త్వరలో పోస్ట్ చేయగలుగుతాను. ఇలా టమాటాలన్నీ ముక్కలు కోసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీని పెట్టేసుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకొని ఈ టమాటా ముక్కలన్నీ కూడా దాంట్లోకి వేసేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజున చింతపండుని తీసుకోండి. చింతపండులో ఎక్కడా కూడా గింజలు తొక్కులు లేకుండా నీట్గా శుభ్రంగా తీసేసుకోండి. తర్వాత వీటిని ఇలా విచ్చ తీసేసుకొని ఈ టమాటాలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న వాటిని మూత పెట్టేసి అటు ఇటు తిప్పుకుంటూ మధ్య మధ్యలో మనం ఈ టమాటాలో నుంచి వచ్చిన వాటర్ని ఎగిరిపోయేంత వరకు బాగా ఉడికించేసేసుకోవాలండి. వీటిని మనం సిమ్లో పెట్టే ఉడికించేసుకోవాలి. చూడండి, కొద్దిసేపటికి మనకి వాటర్ అన్ని ఎగిరిపోయి మనకి ఈ విధంగా తయారవుతుందండి. పూర్తిగా డ్రై అవ్వాల్సిన పని లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు వేరొక బాండీలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. వీటిని కూడా కొంచెం చల్లారనిచ్చేసేసి మిక్సీ జార్లోకి ఈ దినుసులన్నీ వేసేసుకొని కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు మనం చల్లారిపోయిన ఈ టమాటో పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసుకొని ఒక పావు కప్ దాకా కారం, ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. కల్లుప్పు వేసుకోగలిగితే కల్లుప్పు కూడా ఒక పావు కప్ కన్నా తక్కువ వేసుకోండి. దీంట్లోనే ఇరవై దాకా చిన్నుల్లి రెబ్బలు వేసుకొని ఎంత వీలైతే అంత కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మనకి చిన్నుల్లి రెబ్బలు తగులుతూ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదే బాండీలో యాభై గ్రాముల దాకా పప్పుల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి. దాంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల తాలింపు దినుసులు, చిటికెడంత పసుపు, ఐదారు చిన్నుల్లి రెబ్బలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, గుప్పెడంత కరివేపాకు, వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే కొద్దిగా చిటికెడు ఇంగువ వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోతుందండి. తర్వాత దీంట్లోనే ఈ టమాటా పేస్ట్ అంతా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. వీటిని మనం వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. ఇన్స్టెంట్గా చిటికలో ఎవరైనా కూడా ఈజీగా ఈ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ లేదంటే ఎప్పుడైనా ఇలా ఇన్స్టెంట్గా పచ్చడి తినాలనిపించినా ఇలా ఈజీగా ప్రిపేర్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తప్పకుండా తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.